ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు మంగళవారము, అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఆఖరి రోజు, డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు, అది మంగళవారంతో ముగుస్తున్నది. సో మంగళవారం నాడు కనుక మీరు ఈ విధంగా ఇప్పుడు నేను సింపుల్గా తెలియజేస్తాను ఆచరించారంటే ఇక నెక్స్ట్ రేపు బుధవారము, బుధవారం నుంచి అన్నీ కూడా శుభాలు చేకూరుతూ ఉంటాయి, లాభాలు కలుగుతాయి. దాని గురించి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని మళ్ళీ నేను తెలియజేస్తాను. ఇది ఆఖరి మంగళవారము, ఆఖరి రోజు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో. సో ఈ రోజున ఈ విధంగా మీరు ఆచరించండి. ఏమేం చేయాలి అని అంటే, ఈ రోజున మంగళవారం నాడు పొద్దున్నే చక్కగా ఆంజనేయ స్వామి వారి దర్శనం అనేది చేసుకోండి. మీకు వీలైతే తమలపాకుల దండ ఒకటి తీసుకుని వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. దండ వేస్తే, దండ ఇచ్చేటప్పుడు నేను దండ ఇస్తున్న స్వామి నువ్వు నాకు అండగా ఉండు అని చెప్పి మన మనసులో అనుకోవాలి నాన్న. ఎవరైనా ఏ గుడిలో అయినా ఏ దండ సమర్పించినా నేను నీకు దండ సమర్పిస్తున్నాను, నువ్వు నాకు అండగా ఉండు స్వామి. ఎక్కడైనా సరే నాన్న, మీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా, ఆంజనేయ స్వామి గుడి అయినా, శివాలయం కావచ్చు, అమ్మవారి గుడి కావచ్చు, ఏ గుడిలో అయినా సరే ఏ దండ సమర్పించినా మన మనసులో అనుకోవాలి, నాకు నువ్వు అండగా ఉండు స్వామి. భగవంతుడు అండ దండలు ఉంటే చాలు మనకి. సరే, ఆ రోజున ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల దండ, ఎన్ని తమలపాకులు వేయాలి అని ఏమీ కౌంటింగ్ లేదు, సందేహం లేదు. స్వామివారి మెడలో సరిపోయేంత ఒక దండ కట్టండి. చక్కగా తమలపాకుల దండ అనేది మీరు సూది దారంతో అయినా గుచ్చచ్చు, లేదా పూలు దండ కట్టినట్టు కూడా ఇలా వేసేయచ్చు. సరే, అలా దండ కట్టి స్వామివారికి ఇవ్వండి. ఇంకా కొన్ని విడిగా తమలపాకులు అనేది తీసుకుని పెడితే మీ పైన అర్చన అనేది కూడా చేస్తారు. ఒక్కొక్క అష్టోత్తర శతనామావళికి ఒక్కొక్క ఆకు అనేది సమర్పిస్తారు. సమర్పించి తప్పనిసరిగా ఆ విధంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, చేయించడానికి మీకుగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే ఆంజనేయ స్వామి వారికి చక్కగా అర్చన అనేది చేయించుకునేటప్పుడు మన కుటుంబ సభ్యులందరి పేర్లు కూడా చదువుతారు. గోత్రము, కుటుంబ సభ్యుల పేర్లు, లేదా కుటుంబ యజమాని పేరు చదివి సహ కుటుంబానాం అని చెప్పేసి కూడా అంటారు. అది తప్పేమీ లేదు, అలా చదవచ్చు. అందరి పేర్లు చదవాలంటే కొద్దిమంది కొన్ని గుళ్ళల్లో యాక్సెప్ట్ చేయరు, అంటే సమయాభావం వల్ల. సహకుటుంబానం అంటే చాలు, యజమాని పేరు చెప్పడం ఇంపార్టెంట్ నాన్న. ఎప్పుడు కూడా గోత్రము, యజమాని పేరు చెప్పి సహకుటుంబానం అంటారు. మీరు ఆ విధంగా గనక చేశారు అని అంటే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం వలన నెగటివ్ అనేది పోతుంది, మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అలాగే మధ్యాహ్నం పూట రాహుకాల సమయంలో మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు రాహుకాల సమయము. ఆ సమయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడిలో కావచ్చు, దుర్గా అమ్మవారి గుడి కావచ్చు, మీ సమీపంలో ఉన్నటువంటి ఆ గుడికి వెళ్ళి రాహుకాల సమయంలో దీపారాధన అనేది చేయండి. నిమ్మడప్పల్లోనే చేయాలి అని చెప్పేసి రూల్ ఏమీ, సిద్ధాంతం ఏమీ లేదు. అది ఒక్కొక్కళ్ళ మనసుల సంకల్పాన్ని బట్టి ఉంటుంది. ఓన్లీ దీపారాధన కూడా చేయవచ్చు. తొమ్మిది ఒత్తులు, ఎర్ర ఒత్తులు అంటే చేతిలో కుంకుమ వేసుకొని నూనె వేసి ఆ ఒత్తుల్ని ఇలా అంటే ఎరుపోతాయి నాన్న. ఆ ఎర్ర ఒత్తులు తొమ్మిది వేయండి. తొమ్మిది వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి. చేసి మీకు ఖడ్గమాల చదవటం కనుక నోటికి వస్తే చక్కగా ఖడ్గమాల చదవండి. లేదంటారా లలిత విష్ణు సహస్రనామాల పుస్తకం తీసుకువెడితే అందులో అయినా ఉంటుంది ఖడ్గమాల, అది చదవండి. అలా ఖడ్గమాల అనేది చదవండి. ఒక డజన్ అరటిపండు నైవేద్యం పెట్టి ఒక అరటిపండు ప్రసాదంగా మీరు ఉంచుకొని మరో పదకొండు అరటిపళ్ళు పదకొండు మందికి పంచండి. ఎవరైనా కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, మన ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరికైనా సరే అరటి పండు పదకొండు మందికి పంచండి. మీరు ఆ విధంగా చేశారు అంటే మీ కోరిక అనేది నెరవేరుతుంది. త్వరగా వివాహం కావాలి అనుకున్నా, మంచి ఉద్యోగం కావాలి అనుకున్నా, విదేశం వెళ్ళాలనుకున్నా, స్థిరాస్తి పొందాలనుకున్నా, చక్కని ఆరోగ్యాన్ని పొందాలి అనుకున్నా, మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. అలాగే మరొకటి తెలియచేసేది, ఐదు రకాల పళ్ళు అనేవి కూడా నైవేద్యం పెట్టడం విశేషం. మీరు ఐదు రకాల పళ్ళు అనేవి నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టించి మీ ఇష్టం, మీ ఆ పళ్ళు కొన్ని పళ్ళు మీ ఇంటికి తెచ్చుకొని కొన్ని పళ్ళు అక్కడే పంచిపెట్టండి. అలా చేశారంటే కూడా శుభాలు చేకూరుతాయి. మరొకటి ఏంటి, ప్రత్యక్ష దైవం గోమాతకి ఐదు రకాల పళ్ళు తినిపించండి. ఐదు రకాల పళ్ళు గోమాతకి తినిపించండి. దీని వలన ఆ ప్రత్యక్ష దైవం అమ్మవారి అనుగ్రహం వలన, ముక్కోటి దేవతల అనుగ్రహం వలన అంతా శుభాలు చేకూరుతాయి. మళ్ళీ కొత్త సంవత్సరం నుంచి మీకు అంతా కూడా శుభం జరుగుతుంది, మేలు జరుగుతుంది. అంటే మరుసటి రోజు జనవరి ఒకటవ తారీఖు నుంచి అంతా కూడా శుభాలే చేకూరుతాయి, ఆనందంగా గడపగలుగుతారు, అష్టైశ్వర్యవంతులవుతారు. ఆ డే నుంచి కూడా నేను మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలియచేస్తాను నాన్న. వీక్షించండి, ఆచరించండి, మంచి ఫలితాలు త్వరగా పొందండి. ఈ రోజున మాత్రం మంగళవారం సందర్భంగా ఇలా చేయండి. అలాగే తమలపాకులు కొన్ని ఇలా సూది దారంతో గుచ్చి సింహద్వారానికి కట్టండి. ఆ రోజు మంగళవారం నాడు కట్టండి. చాలా సంవత్సరాల క్రితం నుంచి కూడా నేను తెలియజేస్తున్నా. దానివల్ల నెగటివ్ ఏది కూడా లోపలికి రాదు. తమలపాకులు ఇలా దండ కడితే నెగటివ్ ఏది లోపలికి రాదు, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అందుకనే ఈ మధ్య మీరు గమనించండి, తమలపాకు ఒక కుండీలో పెట్టి సింహద్వారానికి కూడా ఇలా పాకిస్తున్నారు చాలామంది కూడా. నేను చాలాసార్లు తెలియజేశా గతంలో, అలా చేస్తే చాలా మంచిది అని. నా దగ్గరకు వచ్చినటువంటి క్లయింట్స్ కూడా తెలియజేశారు, అమ్మగారు మీరు చెప్పినట్టుగా మేము అలాగే చేసాం, చాలా పెద్ద పెద్ద తమలపాకులు చాలా బాగా వస్తున్నాయి అని చెప్పి కొన్ని తమలపాకులు తెచ్చిచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా చక్కని ఫలితాలు నాన్న. అంటే పాజిటివ్ అంటారు, పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలి, శుభకార్యాలు జరుగుతూ ఉండాలి, నవ్వుతూ ఆనందంగా ఉండాలి, కలహాలు అనేవి ఎప్పుడు ఉండద్దు. ఈ విధంగా పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. కానీ మత్స్య యంత్రం అని నేను ఒకటి అద్భుతమైనది ఒక వస్తువు ఇస్తానన్న, అది రాగి చెంబులో పెట్టి దాని నిండా నీళ్లు పోసి పువ్వు వేసి ఉంచండి. పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది అది ఈశాన్యం వైపు. అయితే నేను ఇచ్చే వస్తువు అంటే దానికి ఎంతో శక్తి ధార పెట్టడం వలన అద్భుతంగా కలిసి వస్తుంది. మత్స్యంత్రము అనేది మార్కెట్లో దొరుకుతుంది కదా అనంటే వాళ్ళు ఇలా స్పెషల్గా చేయరు నాన్న. నా దగ్గర కొన్ని వస్తువులు ఏవైతే దైవిక వస్తువులు ఉంటాయో వాటికి ఒక శక్తి ఇవ్వటం అనేది జరుగుతుంది. అందువల్ల శుభాలు చేకూరుతాయి, శుభం జరుగుతుంది, శుభవార్తలు వింటారు, శుభకార్యాలు జరుగుతాయి, మనసులో సంకల్పం అనేది నెరవేరుతుంది. తెలుసో తెలియకో వాస్తు దోషం అనేది ఏదైనా కొంచెం పాటు ఉన్నా తొలగిపోతుంది. అందువల్ల దైవిక వస్తువులు అనేవి కూడా అడిగి కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఏదైనా సరే సమస్యలు ఉన్నాయి అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.